నవరాత్రుల్లో అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాల్లో ఒకటి అల్లంగారెలు. ఈ అల్లంగారెలు ఎంతో క్రిస్పీగా, టేస్టీగా, ఎంతో మృదుగా రావాలంటే ఈ చిన్న టిప్ని అయితే పాటించండి. గ్రైండ్లో వేసినా మిక్సీలో వేసినా కూడా అదే టెక్స్చర్ రావాలంటే మనం పప్పుని ఒక మూడు గంటలు అయితే నానబెట్టుకోవాలండి. నానిన తర్వాత పప్పుని బాగా కడుక్కొని ఆ తర్వాత మిక్సీలో అయితే ఇలా వేసిన తర్వాత పప్పుని బాగా మెత్తగా కాకుండా, బాగా గట్టి కాకుండా, పలుచగా కాకుండా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇలా కలిపినప్పుడు మనం వేసిన గారె అనేది బాగా పొంగుతుంది, బాగా క్రిస్పీగా కూడా వస్తుంది. అయితే ఈ గారెలలోని కొద్దిగా అల్లం ముక్కలు కూడా తడిగా అయితే వేసుకోండి. ఆ తర్వాత ముందుగా గారెలు వేయడానికి అయితే కళాయిలో నూనె అయితే వేడి చేసుకోండి. మరి ఎక్కువ నూనె అయితే వేయకండి, ఎందుకంటే ఆ నూనె మళ్ళీ రిపీట్గా వాడినా మంచిది కాదు కాబట్టి మనం గారెలకి సరిపోయినంత మునిగినంత నూనె అయితే వాడండి. ఇలా గారెలు అయితే ఎడం చేతి తగలకుండా కుడి చేతితోటే చేతికి తడి చేసుకొని ఈ విధంగా సింపుల్గా వేసుకున్నట్లయితే చాలా ఈజీగా గారెలు వస్తాయండి, చాలా బాగా వస్తాయి. మనం చేసే గారెలు పెద్దవా చిన్నవా కాదు, నైవేద్యంగా వా చేసేటప్పుడు ఎడం చేతి తగలకుండా వేస్తే మంచిదట. అందుకనైతే ఈ విధంగా వేసుకోండి. ఒక చేతితోటి స్మూత్గా గారెలా వేసినట్లయితే సింపుల్గా అయితే అయిపోతాయి. ఇదండి ఈరోజు అమ్మవారికి సమర్పించే నైవేద్యాల్లో ఒకటి అల్లం గారెలు. చూసారా ఎంతో క్రిస్పీగా వచ్చాయి, అదే కలర్ కూడా గోల్డెన్ కలర్ ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఎంత ఈజీగా చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా అయితే సమర్పించండి. Thank you for watching.